హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ బాక్స్ ఎవరు పంపించారంటే నిర్మలా మేడం గారు విశాఖపట్నం నుంచి వాళ్ళ మేనకోడలు నివిష బర్త్డే సందర్భంగా ఈ బట్టలు అయితే పంపించారండి. ఇదైతే అన్బాక్సింగ్ చేసి వెంటనే మా విలేజ్లో పిల్లలకైతే పంచేస్తానండి. బట్టలు అయితే చాలా బాగున్నాయి మేడం, చాలా చాలా thank you అండి. కొత్త బట్టలు పంపించారు, నిజంగా చాలా హ్యాపీ. ఇంత మంచి బట్టలు వస్తాయి అనుకోలేదు నేనైతే. ఇదిగోండి, నిజంగా చాలా హ్యాపీ. ఎన్ని జతలు వచ్చాయో చూద్దాం. పదమూడు జతలు వచ్చాయండి. చాలా thank you so much madam గారు. ఇవైతే మా విలేజ్లో పిల్లలకి పంచుతాను. నివిష హ్యాపీ బర్త్డే కేక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
హ్యాపీ బర్త్డే అక్క. విష్ you happy birthday అక్క. హ్యాపీ బర్త్డే చెల్లి. విష్ you happy birthday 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 చెల్లి.
నిర్మల గారు, మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారండి బట్టలు వచ్చాయి అనేసి అంటే.
Thank you చెల్లి. Thank you చెల్లి.
Thank you, thank you so much Nirmala గారు. ఇంత మంచి కార్యక్రమాలు చేయించారు, మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే నివిష, నీకు ఎప్పుడు దేవుడి దీవెనలు ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుచున్నాము. Thank you so much. Health అయితే అసలు బాగోట్లేదు పాపకి. నువ్వు ఒకటి, అక్క ఒకటి వేసుకో.
Thank you madam. Thank you so much madam.